అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే, మన అభిమానుల్లో చాలా మంది ఎక్కడెక్కడి నుండో వచ్చి పసుపు కుంకాలు తీసుకొస్తారు, నాకు చీరలు తీసుకొస్తున్నారు. అదేవిధంగా వాళ్ళని చూసే అని కాదు కానీ నా మీద అభిమానంతో, అమ్మ అనే ప్రేమతో మన తులసమ్మ కూడా ఈరోజు పసుపు కుంకుమ తెచ్చింది. ఏమంటే వాళ్ళ ఇంట్లో గృహప్రవేశానికి, అదేమో గృహప్రవేశాలకే మిస్ అయిపోతుందండి నాకు. జయ వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి మిస్ అయింది. జయ అంత మనము వీడియో పెట్టి ఏం కొనుక్కోపోవాలి, ఏం గిఫ్ట్ ఇవ్వాలా అని మిమ్మల్ని అందరినీ అడిగి అంత చేసి కూడా జయ వాళ్ళ ఇంటికి నేను గృహప్రవేశానికి వెళ్ళలేకపోయాను. ఎందుకంటే మన సరస్వతమ్మ గారు దేవుడి దగ్గర చేరుకున్నారు కదా, ఆ రోజే అట్లా జరిగిందనమాట. కాబట్టి మేము వెళ్ళలేకపోయాము. కానీ ఇంకో రోజు అనేది ప్రోగ్రామ్ పెట్టుకుంటాం, వెళ్తాం. మనం ఏమన్ అది మీరు చెప్పారు కదా, చాలా మంది కమెంట్లో పెట్టారు పలాంది ఇవ్వండి పలాంది ఇవ్వండి, ఎవరికి తోచింది వాళ్ళు పెట్టారు. దాన్ని అంటే కులుకు తీస్తాం, టిప్ తీస్తాం అనమాట. అన్ని రాసి ఒక డబ్బాలో వేసి దాన్ని ఎవరి దగ్గర తీపిచ్చి ఆ రకంగా చేద్దామని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మాత్రం ఈ విధంగా వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి కూడా గృహప్రవేశానికి పోయేదానికి కుదరలేదు. ఇంకా దానికని పసుపు కుంకుమ తీసుకొని వచ్చింది. ఆ సందర్భంగానే తీసుకొచ్చావరా నువ్వు కదా? ఓ ఆ చీర వేరే, కరెక్ట్.
అదే అవి వేరే అమ్మా.
అది ఇంకా ఇంట్లోనే ఉంది. రెండు చీరలు, గృహప్రవేశం చీర వేరే చీర, అది ఇంట్లో ఉంది. అది ఇంకా ఇంటికి పోతేనే పసుపు కుంకుమ తీసుకొని రావాల్సింది. ఇది వేరే చీర. ఇదే సందర్భ
ఇది దస ఇది దసరా అమ్మవారి పూజలు కదమ్మా. ఇప్పుడు అమ్మవారిగా భావించి మీకు పసుపు కుంకుమ ఇవ్వాలని వచ్చి.
ఇవ్వాలని తీసుకొచ్చాము. ఓకే అమ్మా, సరే, చాలా సంతోషము. ఇంక ఇక్కడ మన పద్మ నిలబడి ఉంది. పద్మ కొత్త డ్రెస్ వేసుకునింది. రా రా కొత్త డ్రెస్సు, నేను కుట్టిన డ్రెస్ అనమాట, నేను స్టిచ్ చేసిన డ్రెస్,
అమ్మ అమ్మ కుట్టిన డ్రెస్
అమ్మ కుట్టిన డ్రెస్. ఎలా ఉంది? బాగుందా?
బాగుందమ్మా.
పద్మ నాతో పోటీ పడతా ఉంది లావయ్యే దాంట్లో.
కాదమ్మ, లావని సన్నైపోతానమ్మా.
బాగుందిరా, అందరికి చూపించేసినాం. కామెంట్లో పెట్టండి పద్మ డ్రెస్ ఎలా ఉంది అనేది. ఇప్పుడైతే మన తులసమ్మ తెచ్చిన పసుపు కుంకుమ తీసుకోబోతున్నాను అనమాట. చీర చాలా బాగుంది.
నేను సెలక్షన్ చేసిందమ్మా.
నువ్వు సెలెక్ట్ అయిందా? ఆడ చూపించండి పద్మని, పద్మ సెలెక్ట్ చేయిందంట.
నేను సెలక్షన్ నేను.
తోట పద్మ, తోట పద్మ, ఆశ్రమం పద్మ. ఆ పక్క చూపించండి. ఆ పద్మ ఆశ్రమం పద్మ, ఈ పద్మ తోట పద్మ.